నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారి విషయంలో ఇంత ఉదాసీనత ఎందుకు? నిన్నగాక మొన్న pawan kalyan గారు మన్యం జిల్లాకి వెళితే అక్కడ ఒక ఫేక్ పోలీస్ అధికారి, ఐపీఎస్ అధికారి రేంజ్ ఒక ఫేక్ పోలీస్ అధికారి ఆ గుంపులో జాయిన్ అయిందనమాట. అర్థం కాని విషయం ఏంటంటే pawan kalyan గారికి లైఫ్ థ్రెట్ ఉన్న విషయం తెలిసిందే. మరీ ముఖ్యంగా ఆయన మొన్న వెళ్ళింది కూడా మావోయిస్టు యాక్టివిటీస్ ఎక్కువగా ఉండేటటువంటి ఏరియాస్కి. అలాంటి ప్లేసెస్కి వెళ్తే కూడా ఒక నకిలీ పోలీస్ అధికారి ఆ మందులో జాయిన్ అయ్యారంటే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? pawan kalyan గారి ప్రాణానికి హాని ఉంది, అది ఇప్పటి నుంచి చెప్తుంది కాదు. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న టైంలో కూడా pawan kalyan గారి మీద రెక్కీలు నిర్వహించినారు అనే విషయాలు మనందరికీ కూడా తెలిసింది. ఆ టైంలో, గత ప్రభుత్వం ఉన్న టైంలో కూడా ఆయన ఇంటి దగ్గర కావచ్చు, ఆఫీసుల మీద కావచ్చు రెక్కీలు నిర్వహించినారు. సో ఆయన ప్రాణానికి ఒక ప్రమాదం అనేది ఉంది అనేది ఆ రోజు pawan kalyan గారు చెప్పినటువంటి మాట. ఈ రోజున అధికారం వచ్చింది, ఆయన డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఒక నకిలీ వ్యక్తులు ఆ విధంగా చొరబడగలుగుతున్నారంటే తప్పెక్కడుంది? జనసేన పార్టీ కార్యకర్తలు, pawan kalyan గారి అభిమానులు గత కొన్నేళ్లుగా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. At least Z+ category security కల్పించండి, సో ఆయనకు మంచి సెక్యూరిటీని ఇవ్వండి. ఎందుకంటే pawan kalyan అంటే వ్యక్తి అరుదైన వ్యక్తి. సో ఇలాంటి అరుదైన వ్యక్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉందని చెప్పేసి పదే పదే చెప్తున్నప్పటికీ కూడా నాకెందుకు అర్థం కాదు, pawan kalyan గారి విషయంలో ఇంత ఉదాసీనతంగా ఎలా ఉంటున్నారు? కేంద్ర ప్రభుత్వం కూడా ఎందుకు pawan kalyan గారి గురించి పదే పదే జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అంతా కూడా సోషల్ మీడియా వ్యాప్తిగా, అదేవిధంగా వివిధ పరిస్థితుల్లో కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసే వాళ్ళ దగ్గర ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా. మొన్న pawan kalyan గారు మన్యం వెళ్ళినప్పుడు మరి రాష్ట్ర ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఆయన వెళ్తున్నాడంటే ఆయన చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీద ఒక నిఘా అయితే ఉంటుంది కదా. ఎందుకు లేదు? ఏం చేద్దాం అనుకుంటున్నారు ఆయన్ని? ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఇది నిజం చెప్తున్నానండి, ఇలా అయితే చాలా కష్టం. ఎందుకంటే అలాగే అదే ఆ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి దుస్తుల్లో ఒక ఆకతాయి లాంటి వ్యక్తో లేదంటే సంఘ విద్రోహ శక్తి వ్యక్తితో జాయిన్ అయితే దాని రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? ఏ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది? నిన్న pawan kalyan గారు చెప్పినారు, డీజీపీ గారు చూసుకోవాలి, హోమ్ మినిస్ట్రీ చూసుకోవాలని చెప్పేసి. కానీ ఎలా? తను మళ్ళీ చెప్తున్నాడు, నా పని ఏదో నేను చేస్తాను ప్రజలు ఇచ్చిన దాని ప్రకారం, బట్ సెక్యూరిటీ నేను చేయలేను కదా చెప్పడం అయితే జరుగుతుంది. నాకైతే ఏం అర్థం కావట్లేదండి. మరి అధికారంలోకి వచ్చి 7-8 నెలలు అయినప్పటికీ కూడా pawan kalyan గారి విషయంలో నిన్న ఈ ఇటీవల జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఇది ప్రస్తుతానికైతే మొత్తం రాజకీయ వర్గాల్లో కూడా ఒక హాట్ టాపిక్గా మారింది. ఏదో చిన్న చిత్తగా ఇష్యూగా కాదండి ఇది. అదే ప్లేస్లో pawan kalyan గారిని ఏదైనా చేయాలనుకున్నవాడు ఎవడైనా అలా వచ్చి ఉండి ఏదైనా వెపన్తో ఏదైనా చేస్తే దాడి చేస్తే పరిస్థితి ఏంటి? దానికి ఎవరు చర్యలు తీసుకుంటారు? ఎవరు దానికి సంజాయిషీ చెప్పుకునే దానికి అవకాశం ఉంటుంది? నాకైతే అర్థం కావట్లేదు. ఒక డిప్యూటీ సీఎంకే పరిస్థితి ఎలా ఉందంటే పరిస్థితులు ఇంకేంటి, ఎలా చూడాలి? పైగా మొన్న పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన దగ్గర మావోయిస్ట్ కదలికలు చాలా ఎక్కువగా ఉంటాయి. సరే పవన్ కళ్యాణ్ గారి విషయాన్ని కొంచెం పక్కన పెడితే ఇదే ప్లేస్లో సీఎం గారు ఉండే పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ గారి మీద మావోయిస్టుల్లో కూడా ఒక రకమైన పాజిటివ్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. రేపొద్దున ప్రతిపక్ష నాయుడు జగన్మోహన్ రెడ్డో లేకపోతే మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వెళ్తే కనుక పరిస్థితి ఏంటి? ఇలాగే సెక్యూరిటీ బ్రీచ్ జరిగితే ఏంటి పరిస్థితి? దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? అంటే దీన్ని ఏ విధంగా చెప్పాలో కూడా నాకు అర్థం కానటువంటి పరిస్థితి. సో ఇలా తయారైందనమాట ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు అత్యంత దారుణమైన స్థాయిలో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికే సరైన సెక్యూరిటీ లేదంటే ఏ విధంగా మాట్లాడాలో నాకైతే అర్థం కావట్లేదు. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏజెన్సీలు ఏం చేస్తున్నాయో, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందో, ఈయనేమన్నా ఇప్పుడు ప్రతిపక్ష స్థాయిలో ఉండి ఏమీ ఓటమి చవి చూసి ఉంటుంటే కనుక సర్లే అలా వదిలేస్తారు అనుకోవచ్చు. బట్ అధికారంలో ఉండి కేంద్రంలో కూడా ఒక కీ రోల్ ప్లే చేస్తున్నటువంటి ఒక వ్యక్తి విషయంలో ఇలా జరుగుతుందంటే ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలో అర్థం కావట్లేదు నాకైతే. మరి దీని మీద చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి శ్రద్ధ తీసుకొని పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి సెక్యూరిటీ కల్పిస్తుందో చూడాలి.